చరిత్ర లో ఈరోజు డిసెంబర్ పదిహేను పండుగలు, దినోత్సవాలు. అంతర్జాతీయ టీ దినోత్సవం. జననాలు, మరణాలు. పంతొమ్మిది వందల ముప్పై మూడు ప్రముఖ చిత్రకారుడు, బాపుగా ప్రసిద్ధి చెందిన సత్తిరాజు వెంకట లక్ష్మీనారాయణ జననం. పంతొమ్మిది వందల అరవై ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకుడు మధు యాష్కి గౌడ్ జననం. పంతొమ్మిది వందల అరవై ఆరు వెస్టిండీస్ మాజీ క్రికెట్ క్రీడాకారుడు కార్ల్ హూపర్ జననం. పంతొమ్మిది వందల తొంభై లావణ్య త్రిపాఠి సినిమా నటి జననం. పంతొమ్మిది వందల యాభై ప్రముఖ స్వాతంత్ర్య సమరయోధుడు, మాజీ కేంద్ర మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ మరణం. పంతొమ్మిది వందల యాభై రెండు ప్రత్యేకాంధ్ర రాష్ట్రం కోసం ప్రాణాలర్పించిన అమరజీవి పొట్టి శ్రీరాములు మరణం. రెండు వేల పద్నాలుగు చక్రి సంగీత దర్శకుడు మరణం. సమాచారం నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. తిరిగి మళ్ళీ రేపు ఉదయం అనగా డిసెంబర్ పదహారు చరిత్ర లో ఈరోజు విశేషాలతో మళ్ళీ కలుద్దాం. జై హింద్, జై భారత్, జై కిసాన్.